అందరికీ నమస్కారం అండి. మరొకసారి మేము ముందుకు వచ్చాను. ఈరోజు అందరూ బాగున్నారా? ఈరోజు diabetes మధుమేహ వ్యాధి గురించి మాట్లాడుకుందామండి. ఈ రోజుల్లో పిల్లలకి, చిన్నపిల్లలకి, నడవయసుకులకి, పెద్దలకి అందరికీ వస్తుందండి. వయసుతో సంబంధం లేదు. పూర్వ రోజుల్లో ఏంటంటే పెద్దలకు వచ్చేదండి, సుఖంగా జీవించే వారికి వచ్చేదండి. ఇప్పుడు కష్టపడే వారికి వస్తుంది, సుఖంగా జీవించే వారికి వస్తుంది, ఆనందంగా ఉండే వారికి వస్తుంది, అలాగే డిప్రెషన్లో ఉండే వాళ్ళకి వస్తుంది, అలాగే వయసుతో సంబంధం లేకుండా అందరికీ వస్తుందండి. ఈ రోజుల్లో ఇలాగ ఈ మధుమేహం రావడానికి గల కారణం ఏంటంటే గాలి పొల్యూషన్, నీరు పొల్యూషన్, ఆహారం యొక్క పొల్యూషన్ అండి. భూమిలో సత్తువు లేదండి. భూమి మనకి ఇవ్వవలసిన పోషకాలు ఇవ్వక, విటమిన్స్ ఇవ్వక, యాంటీ ఆక్సిడెంట్లు ఇవ్వక మన శరీరానికి ఈ మధుమేహం అనేది ఇబ్బంది పడుతుందండి. ఈ మధుమేహం వల్ల చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారండి. చిన్నపిల్లలైతే ఇన్సులిన్ వేసుకోలేక, షుగర్ టెస్టులు చేసుకోలేక, పెద్దలైతే ట్యాబ్లెట్ పవర్ పెంచుకుంటూ పోవడం, ట్యాబ్లెట్ అయిపోయిన తర్వాత ఇన్సులిన్ పాయింట్లు పెంచుకుని వెళ్తుండడం, అలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఎన్ని డైట్లు పాటించినా, ఎన్ని ఆహారం పద్ధతులు పాటించినా, ఎన్ని ఎక్సర్సైజులు చేసినా, ఎన్ని పసర్లు తాగినా, ఎన్ని సేదులు తాగినా, ఎన్ని డాక్టర్లు తిరిగినా షుగర్ అనేది అదుపులో లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది బరువు తగ్గిపోతున్నారు, చాలామంది కాలు మొద్దుబారిపోతుంది, కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి, కాళ్ళలో కుళ్ళు ఏర్పడుతున్నాయి, కళ్ళు మసకైపోతున్నాయి, చూపు తగ్గిపోతుంది, మతిమరుపు వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, నరాల వ్యాధి వస్తుంది, వణుకు వస్తుంది, కిడ్నీల పనితీరు తగ్గుతుంది, యూరినల్ ట్రాక్ ఇన్ఫెక్షన్ వస్తుంది, సెక్స్ సామర్థ్యం తగ్గుతుంది, శరీరంలో అణువణువు కణకణవు నీరసించి వెయిట్ లాస్ అయ్యి శక్తిహీనంగా అయిపోయి శరీరం వీక్నెస్లో ఉండి ఏ పని చేయడానికి ఉత్సాహం లేకపోవడం, బలం లేకపోవడం, ఇవన్నిటికీ గల కారణం ఈ మధుమేహంతో ఇబ్బంది పడుతున్న ఈ వ్యాధిగ్రస్తులకు అందరికీ కూడా ఈ మన శరీరానికి కావలసిన సూక్ష్మ పోషకాలు సప్లిమెంట్ అందక ఇలాంటి వ్యాధులు ఇవన్నీ కూడా వస్తున్నాయండి. ఈ కాంప్లికేట్స్ అన్నిటి నుండి మనం రిలీఫ్ అవ్వాలి అంటే మన శరీరానికి కొద్ది మనం సపోర్ట్ చేయాలండి. అదేంటి మనము శరీరానికి ఏం సపోర్ట్ చేయాలి అంటే, షుగర్ వచ్చిన తర్వాత ఆ షుగర్కి ప్యాంక్రియాస్కి మెటాఫార్మ్ వేయడం వల్ల ఏమవుతుందంటే దాన్ని పిండేస్తూ దాంట్లో నుండి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. పనిచేయని ప్యాంక్రియాస్కి పని చేయి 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 అని ఒత్తిడి తేవడం అండి. అయితే ప్యాంక్రియాస్కు మనం సప్లిమెంట్ అందించి దాంట్లో ఉన్న బీటా కణాలు తిరిగి జీవింపజేసేటట్టు, పేగులు ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటట్టు, మనకి ఎటువంటి కాంప్లికేట్స్ రాకుండా, అంటే ఈ షుగర్ వల్ల వచ్చే ఎటువంటి డిసీజులు కూడా మనకి రాకుండా ఉండేందుకు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అవి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, కొన్ని సప్లిమెంట్లు తీసుకోవాలండి. షుగర్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా 4 సప్లిమెంట్లు తీసుకోవాలండి. అవి తీసుకున్నప్పుడే మన శరీరము, మన ప్యాంక్రేసియా, బీటా కణాలు, పేగులు చక్కగా పనిచేసి శరీరానికి కావలసిన ఇన్సులిన్ని అందిస్తూ ఉంటుందండి. ఎప్పుడైతే శరీరానికి కావలసిన ఇన్సులిన్ మనకు అందుతుందో అప్పుడు మన కణాలన్నీ తెరుచుకొని మనం తినే ఆహారాన్ని అవి తీసుకొని బలం పొంది మనకు శక్తినిచ్చి మన శరీర బరువును కాపాడి మనకు కావలసిన, మనకు భవిష్యత్తులో రావాల్సిన ఈ డిసీజులన్నీ రాకుండా కాపాడుతుందండి. ఈ షుగర్ పేషెంట్లు సంతోషంగా, ఆనందంగా, ఆ నలుగురితో సమాధానంగా, నలుగురితో కలిసిమెలిసిగా సంతోషంగా ఉండాలి అంటే 4 సప్లిమెంట్లు కూడా ఖచ్చితంగా తీసుకోవాలండి. ఆ 4 సప్లిమెంట్లు ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను, దాన్ని జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే మరొకసారి మన శరీరాన్ని మనము యవ్వనంగా, సంతోషంగా, బలముగా, మంచి సెక్స్ సామర్థ్యం, మంచి బలము, మంచి ఆకలి సామర్థ్యం, మంచి శరీరతత్వం, పటుత్వం కలిగి మన కాళ్ళు, చేతులు, కళ్ళు, కిడ్నీలు అన్నీ చక్కగా పనిచేస్తాయండి. మామూలు నార్మల్ పేషెంట్లో మీరు బతకొచ్చండి, నార్మల్ మనుషుల్లో మీరు ఉండొచ్చండి. ఏ షుగర్గా మీలో ఉన్నదనే భావనే మీకు ఉండదండి. కనుక ఈ 4 సప్లిమెంట్లు ఏంటనేది ముందుగా మనం తెలుసుకుందాం. Vitamin D3. Vitamin D3 మన శరీరానికి ఇన్సులిన్ని ఉత్పత్తి చేయడానికి, కణాలకు బలం ఇవ్వడానికి, అలాగే ప్యాంక్రియాస్ని బలం ఇవ్వడానికి సహాయపడుతుందండి. కనుక విటమిన్ D3 అనేది రోజు మధ్యాహ్నం ఒకటి ఖచ్చితంగా షుగర్ వ్యాధిగ్రస్తులు రోజుకొకటి వేసుకోవాలండి. మల్టీవిటమిన్ క్యాప్సూల్స్ అనేది రోజు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి షుగర్ పేషెంట్లు వేసుకోవాలండి. ఎందుకు అంటే మల్టీవిటమిన్స్ మన ఫుడ్ ద్వారా వెళ్ళదండి. మన భూమిలో వచ్చే ఆహార పదార్థాలు అంతా కూడా ఫెర్టిలైజర్స్ చేయబడినవే, మందు కొట్టినవే కనుక గుండా మందు లేకుండా పంట కనుక దాంట్లో మల్టీవిటమిన్స్ రావట్లేదు. కనుక మనం మల్టీవిటమిన్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేయాలండి. తర్వాత డైలీ మెటాఫార్మ్ వేయడం వల్ల కూడా మన శరీరంలో B12, B complex సంబంధించిన విటమిన్స్ అన్నీ కూడా మనకి శరీరంకి అందవండి. అది మన శరీరం నుండి రిమూవ్ చేస్తుంది. కనుక మనం ప్రతిరోజు మల్టీవిటమిన్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేయాలండి. వేసినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. విటమిన్ D3 వేయడం వల్ల ఏంటంటే మన శరీరంలో ఉండే అణువణువు కూడా చక్కగా పనిచేయడానికి, బలం పొందుకోవడానికి, ఏ విటమిన్ అయితే లాస్ అవుతున్నామో మన శరీరంలో ఈ షుగర్ వల్ల, ఏ విటమిన్ అయితే మనకి అందడం లేదో ఆ విటమిన్ మనం సప్లిమెంట్ ద్వారా తీసుకోవాలండి. ఫుడ్ ద్వారా అయితే అందదండి ఇది. కనుక షుగర్ మాత్రలు డైలీ ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ మల్టీవిటమిన్ అలాగే విటమిన్ D3 supplement వేసుకోవాలండి. దాంతోపాటు ఏంటంటే ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ 250 mg అని ఒకటి ఉంటుందండి. ఇది ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి ఖచ్చితంగా వేయాలండి. ఎందుకు అంటే ఇది ప్యాంక్రేసియాలో ఉన్న బీటా కణాలు స్లోగా వాటికి శక్తినిచ్చి తిరిగి బలాన్నిచ్చి ఇన్సులిన్ ఉత్పత్తి చేసే మార్గం, అంటే మెటాఫార్ములా పిండదండి, దానికి సపోర్ట్ చేస్తుందండి. స్లోగా మనకి ఇన్సులిన్ రిలీజ్ అవుతుందండి మన బాడీలోకి.
మన బాడీ కూడా చాలా శక్తివంతంగా ఉత్సాహంగా ఉంటుందండి. కనుక ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ 250 mg ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఖచ్చితంగా వేయాలండి. అలాగే క్రోమియం పికోలినైట్ అనే 200 mg tablet ఉంటుందండి. ఇది కూడా చాలామంది ఇతర దేశాల్లో కూడా పెద్దలు ప్రముఖులు కూడా దీన్ని వాడుతూ ఉన్నారండి. ఇది ఒక సప్లిమెంట్ అండి. క్రోమియం అనేది మన శరీరానికి అంటే ప్యాంక్రియాస్కి, బీటా కణాలకి, అలాగే పేగుల్లో ఇన్సులిన్ ఉత్పత్తి అవడానికి సహాయపడుతుందండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవండి. సప్లిమెంట్ కనుక ఇది మందులతో సంబంధం లేదు. ఎవరైతే డైలీ ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ను, క్రోమియం పికోలినైట్ను, విటమిన్ D3, multivitamins అనేది ఈ సప్లిమెంట్ వాడుతారో వాళ్ళ శరీరంలో ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా ఉంటారండి. ఈ 4 మల్టీవిటమిన్స్ సప్లిమెంట్స్ కూడా మన శరీరానికి చాలా అవసరం అండి. షుగర్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈ 4 సప్లిమెంట్లు తీసుకున్నట్లయితే మీ శరీరానికి వచ్చే ఇబ్బందులు అంటే కాళ్ళు తిమ్ముర్లు కానీ, కాళ్ళు మొద్దుబారిపోవడం కానీ, అలాగే కాళ్ళు పుళ్ళు కానీ, చూపు తగ్గడం కానీ, కిడ్నీల పనితీరు కానీ, హార్ట్ అటాక్ కానీ, అలాగే శరీరంకి శక్తిహీనం కానీ, బలహీనం కానీ, అలాగే బరువు తగ్గడం కానీ, స్కిన్ కలర్ తగ్గడం కానీ ఉండదండి. మీరందరూ మళ్ళీ సాధారణ మనుషుల్లో జీవిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు, సమాధానం. మీరు ఏ స్టేజ్లో ఉన్నారో ఆ స్టేజ్లో ఉంటారు. షుగర్ వల్ల వచ్చే అన్ఎఫెక్ట్ ఇతర ఇబ్బందులు ఏవి కూడా మీకు రావు. అలాగే మీకు ఏంటంటే సాధారణ మనుషుల్లో జీవిస్తారు ఈ 4 సప్లిమెంట్లు తీసుకోవడం వల్ల. ఈ 4 సప్లిమెంట్ల గురించి మళ్ళీ మీకు క్లియర్గా ఒక్కొక్క సప్లిమెంట్ గురించి మీకు క్లియర్గా వివరిస్తాను. దీని గురించి మీరు పూర్తిగా అవగాహన కలిగి ఈ సప్లిమెంట్ తీసుకున్నట్లయితే మీ జీవితాన్ని మీరు కాపాడుకుంటారు. మీ శరీరానికి మీరు సపోర్ట్ చేస్తే మీ శరీరం మీకు సహకరిస్తుంది. వచ్చే వీడియోలో కలుద్దామండి. అందరికీ నమస్కారం.